విద్యారంగం సమస్యలను తక్షణమే పరిష్కరించాలని UTF జిల్లా ప్రధాన కార్యదర్శి చలపతి శర్మ పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా వింజమూరులో నూతన కౌన్సిల్ సమావేశం జరిగింది. ఉపాధ్యాయులకు బోధనేతర పనుల నుండి విముక్తి చేయాలని, పెండింగ్ డిఏలు వెంటనే ప్రకటించాలని కోరారు.
కేంద్రం 3 మండలాల ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి కేంద్రం ఉత్సాహంగా మరింత పటిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వింజమూరు కేంద్రం అభినందనీయం. అలాగే గతంలో ఉత్సాహంగా మరింత పటిష్టంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. వింజమూరు కేంద్రం 3 మండలాల ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి కేంద్రం తెలియజేసేది. ఈరోజు మనం అందరం ఉపాధ్యాయులుగా రెండు విషయాల్ని మనం మనన చేసు వ్యవస్థలో వస్తున్నటువంటి మార్పులు, పోకడలు. రెండు, ఉపాధ్యాయులుగా ఉద్యోగులుగా నా పేరు చలపతి శర్మ, UTF జిల్లా ప్రధాన కార్యదర్శి. వింజమూరు మండల కౌన్సిల్ సమావేశం ఈరోజు నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయ ఉద్యోగుల విషయాలకు సంబంధించినటువంటి అనేక ఆర్థిక అంశాలు, అలాగే పాఠశాలకు సంబంధించినటువంటి అంశాల్ని ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా ఉండటం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వం ఏ విధంగా అయితే 5 సంవత్సరాలు ఏమీ లేకుండా చేసిందో, తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ఆశలతోటి ఉద్యోగ ఉపాధ్యాయులు ఉన్నారు. కానీ ప్రభుత్వం సూపర్ 6 పథకాల్ని సూపర్ హిట్ చేశామని చెప్పేసి విజయోత్సవాలు జరుపుకున్నారే కానీ ఆ సూపర్ 6 హిట్ కావటానికి కారకులైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల గురించి ఆలోచించకపోవడం శోచనీయం. ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులు దాదాపుగా PRC 5 సంవత్సరాలకు ఒకసారి రావాల్సినటువంటిది 7 సంవత్సరాలైనా ఇంతవరకు కమిషన్ వేయకపోవటం అనేది దురదృష్టకరం. కాబట్టి ప్రభుత్వం వెంటనే PRCని కమిటీని ప్రకటించాలి. PRC committee అమలు అయ్యే లోపల ఐఆర్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకి గత 7 సంవత్సరాల నుంచి రావాల్సినటువంటి డిఏ బకాయిలు 5లో ఎట్టికేలకు ఒకటి మాత్రమే ప్రకటించడం జరిగింది. మిగతా డిఏలను కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పాఠశాలకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో ఉపాధ్యాయుల్ని బోధనకు పరిమితం చేయకుండా బోధనేతర కార్యక్రమాలకి ఎక్కువగా హెచ్చించడం జరుగుతుంది. దీనివల్ల పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యకు దూరం అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఉపాధ్యాయుల్ని బోధనకు మాత్రమే పరిమితం చేయాలని, బోధనేతర కార్యక్రమాలన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పేసి, యాప్లన్నింటినీ రద్దు చేయాలని చెప్పేసి ఈ కౌన్సిల్ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పాఠశాలలో ఉన్నటువంటి అనేక మార్పుల్లో భాగంగా గత ప్రభుత్వం 6 రకాలైనటువంటి పాఠశాలను తీసుకొస్తే మేము ఏం తక్కువ అన్నట్లుగా ఈ ప్రభుత్వం 9 రకాల పాఠశాలను తీసుకొచ్చి వ్యవస్థని అస్తవ్యస్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఈరోజు వ్యవస్థలో ముఖ్యమైనటువంటి అంశాలైనటువంటి పిల్లలకి చదువు చెప్పాల్సినటువంటి అంశంలో పాఠశాలలో ఎవాల్యుయేషన్ బుక్స్ని, మూల్యాంకన పత్రాలను తీసుకొని వచ్చి వాటిని దిద్దటం కోసమే ఉపాధ్యాయులకి ఎక్కువ సమయాన్ని హెచ్చించేటటువంటి పరిస్థితి ఉంది. అలాగే ప్రభుత్వాలు చేసేటటువంటి కార్యక్రమాలు పాఠశాలలో విద్యార్థులకు ఉపయోగపడేదానికి వీలుగా ఉండేటట్లుగా కాకుండా వారు ఏదో గిన్నిస్ బుక్కుల్లో వాళ్ళ పేర్లు నమోదయ్యేదానికోసంగా ఈవెంట్ లాగా జరుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటికీ స్వస్తి పలికి ఈరోజు అలాగే ఈ ప్రభుత్వం ఇతర దేశాల్లో ఉన్నటువంటి విద్యా విధానాన్ని పరిశీలించేదానికి ఈ రాష్ట్రం నుంచి కొంతమందిని పంపించడం జరిగింది. వారందరూ వచ్చి ఈ రాష్ట్రానికి నివేదిక ఇచ్చిన తర్వాత ప్రభుత్వం ఒక 10 రోజుల కిందటే ఒక రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. ఫిన్లాండ్ విద్యా విధానాన్ని మేము అమలు పరుస్తామని చెప్పి ఆ విధమైనటువంటి విద్యా విధానాన్ని అమలు పరచడంలో ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, ఆ విధానాన్ని అమలు పరచడంలో ఐక్యోపాధ్యాయ ఫెడరేషను ముందుగా స్వాగతిస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు ప్రభుత్వ బడులను కాపాడుకోవటానికి UTF కార్యకర్తలుగా, UTF నాయకులుగా మేము ముందుంటున్నాం. దీనికి ప్రభుత్వం కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వ బడుల్లో చదువుతున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులకి మంచి చదువును అందించి మంచి సమాజాన్ని తయారు చేయటానికి ఈ ప్రభుత్వ బడులను వేదికగా తయారు చేయాల్సినటువంటి అవసరము, బాధ్యత ప్రభుత్వం మీద, అటు ఉపాధ్యాయుల మీద ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ఖచ్చితంగా విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతల్ని రూపుమాపి ఉపాధ్యాయుడికి స్వేచ్ఛగా పాఠాలు చెప్పుకునేటటువంటి అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బాలరాయ, జిల్లా కార్యదర్శి, UTF జిల్లా నెల్లూరు జిల్లా శాఖ. ఈ ప్రభుత్వము ఆల్రెడీ ఉద్యోగం చేస్తూ 20 సంవత్సరాలు 30 సంవత్సరాల సర్వీస్ ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా ఈరోజు దుర్మార్గంగా మళ్ళా టెట్ పెట్టాలని ఒక ఎక్కడో పనికిరాని తీర్పును ఒకటి పెట్టుకొని ఆ తీర్పు చుట్టూరే టీచర్స్ అందరినీ తిప్పుతూ భయాందోళనకు గురి చేస్తుంది. దీనికి కూడా ఒక అంతరార్థం ఉంది. ఇదేమీ ఉపాధ్యాయులపైన ప్రేమతోనో విద్యార్థులపైన ప్రేమతో కాదు చేసింది. కేవలము ఈ యొక్క పక్కదారి పట్టించడానికి, ఈ ఉపాధ్యాయ ఉద్యోగులకి రావాల్సినటువంటి బకాయిలను అడగకుండా చేస్తానికి ఉపాధ్యాయ లోకాన్ని అందరూ కూడా ఈ టెట్ చుట్టూ తిప్పుతుంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన విధానాన్ని మానుకోవాలని, ఈ టెట్ నుంచి ఈ యొక్క ఉపాధ్యాయులందరికీ మినహాయింపు ఇవ్వాలని UTF పక్షాన డిమాండ్ చేస్తున్నాం.